అన్న ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఆదోని సంతలో భాగంగానే ఫ్రెండ్స్ మరి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి వీడియోలో.
ఒకటి ఎనభై చెప్పినామన్నా.
ఏనా మనమేనే అవునవును
ఆడుదోలు బెండి అడుగు బెండి ఆడుగు ఎద్దులు
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి నడకబాకలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇంకా అట్లా సైడ్ పెట్టిన ఇప్పుడు వాళ్ళు ఇట్లా వచ్చేదికి.
వాయ్ బూ మనకు మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి. ఏనా మనమేనే?
మనవే మనవే.
ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఎనభై చెప్పామే.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారండి. మంచి వరస్తున్నాయి, ఏమరట్లేదు ఇవి
నా సంతలో ఉండాలి, ఏం లేదు చెప్పునే.
ఫ్రెండ్స్. అలానే మరి ఈ వారం మార్కెట్కి టాప్ క్వాలిటీ పై రంగు కూడా చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తున్నాయి మీకు. పళ్ళు ఏమైనా మలుపులా కలిపినాయా?
ఇప్పుడు మలుపులోనే ఊడిపోయినాయి.
మలుపులతో ఉన్నాయా? బహుతన గిల్లల భరోసా
భరోసా ఎవడు కట్టుకున్నాక కానీ డబ్బులు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్. మరి చూస్తున్న నేరుగా అన్నమాటలు అయితే మరి చేదప్పండ్లు పక్క గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే వీటి చేదప్పండ్లు చూసినా కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం మంది,
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నరసింహులు నా పేరు.
నరసింహులు. మరి మీకు సంబంధించి ఇది ఒక కాడేనా ఇంకేమైనా ఉన్నాయి?
ఇది ఒక్కడే ఇప్పుడు ఉండేది ప్రస్తుతానికి.
ఇది ఒక కాడే. మరి రేట్ ఏం ఫీజు కదా బేరా మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే కొన్ని గిల్లలు కట్టి చూపిస్తావా?
రేట్ అయితే ఒకటి ఎనభై చెప్పినాము. గేలాలు కట్టుకోవచ్చు, బెండి గిరకేసుకోవచ్చు, ఏమని చూసుకోవచ్చు వాళ్ళు.
రైట్ ఫ్రెండ్స్, మరి మాత్రం చాలా మన రైతులకు చెలరేగిపోతారు. మీ నెంబర్ చెప్పిన మరి?
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven nine two. Right friends, మరి ఈ విధంగా ఉన్న వివరాలు అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సంత వచ్చేసి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి మూడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించి అన్ని వివరాలు కూడా వీడియో సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Friends, next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.